హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. అదేంటంటే ఎక్కడ చూసినా కూడా rosemary hair oil and rosemary water and rosemary shampoo, rosemary conditioner, rosemary essential oil. So ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా Rosemary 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 అదే వినిపిస్తుంది కదా. యూట్యూబ్ ఓపెన్ చేసినా అండ్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా ఖచ్చితంగా మనకు ఎక్కువగా వినిపించే పదం Rosemary. అసలు ఈ Rosemary వల్ల మన హెయిర్కి ఎంతవరకు యూజ్ ఉంటుంది అండ్ అలాగే ఈ రోజ్మెరీని మనం ఏ విధంగా యూజ్ చేయాలి, అసలు ఈ రోజ్మెరీలో ఏముంటుంది, మన హెయిర్కి ఏ విధంగా హెల్ప్ చేస్తుంది అనేది ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ఓకేనా? ఈ Mamaearth rosemary hair growth scalp సిరంలో మనకి pure ninety five percent rosemary pure extract అయితే ఉంటుందన్నమాట. అండ్ అంతేకాకుండా దీంట్లో మనకి మే so Mamaearth rosemary hair growth scalp serum అయితే మనకి బాటిల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, చాలా చాలా క్యూట్గా ఉంటుంది అండ్ ప్యాక్ పాకెట్ ఫ్రెండ్లీ కూడా. అయితే ఈ Rosemary హెయిర్ గ్రోత్ స్కాల్ప్ సిరంలో మనకి ninety five percent pure rosemary extract అయితే ఉంటుంది. అండ్ అంతేకాకుండా దీంట్లో మనకి మేతి దానా కూడా ఉంటుంది. ఇది మీ హెయిర్ని ఎంత నరిష్ చేస్తుంది అంటే మనకి స్కాల్ప్ అనే కాకుండా కంప్లీట్గా హెయిర్ రూట్స్ దగ్గర నుంచి అంతా కూడా మనకి మంచి నరిష్మెంట్ అయితే లభిస్తుంది. రూట్స్ దగ్గర నుంచి మన హెయిర్ని స్ట్రాంగ్గా చేయడమే కాకుండా అండ్ మన కంప్లీట్ హెయిర్ ఫాల్ని కూడా తగ్గించడానికి ఇది ఎంతగానో హెల్ప్ చేస్తుంది. Rosemary అని చాలా వింటున్నాం. Rosemary ఆయిల్ని వాడటం వల్ల హెయిర్ అనేది చాలా గ్రోత్ వస్తుంది. Rosemary essential oil drops use చేయడం వల్ల మన హెయిర్ అనేది మంచి నరిష్మెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా చాలా రకాలుగా వింటున్నాం కదా. అసలు ఈ Rosemary మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుందో ఒకసారి చూద్దాం. హెయిర్ గ్రోత్కి అండ్ అలాగే డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి అండ్ అలాగే హెయిర్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేయడానికి, prevention of hair loss and అలాగే పీహెచ్ బ్యాలెన్స్, ఇంక్రీజ్డ్ షైన్ అంటే మన హెయిర్ అనేది కంప్లీట్గా షైన్గా అవ్వడానికి అండ్ అలాగే మన స్కాల్ప్ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా ఈ Rosemary స్కాల్ప్ సిరం అయితే వర్క్ అవుతుంది. ఈ Rosemary ఎక్స్ట్రాక్ట్ అనేది మన స్కాల్ప్కి తగడం వల్ల తగలడం వల్ల మన హెయిర్ అనేది స్ట్రాంగ్ అయ్యి అండ్ అలాగే మన బ్లడ్ సర్క్యులేషన్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా దీన్ని కంటిన్యూస్గా వాడటం వల్ల అంటే వీక్లీ ట్వైస్ are thrice మీకు ఎప్పుడు టైం దొరికినా కూడా దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ట్వెల్వ్ టు ఫోర్టీన్ వీక్స్లో మనం న్యూ హెయిర్ గ్రోత్ని అయితే చూస్తాం. చాలా మందికి బేబీ హెయిర్ లేదని అండ్ అలాగే హెయిర్ గ్రోత్ అనేది అసలు పెరగట్లేదని, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉందని, స్కాల్ప్ చాలా ఇచ్చింగ్గా ఉందని అండ్ కండిషన్ని బట్టి మన మనం ఎక్కడైతే క్లైమేట్లో ఉంటున్నామో సో ఆ క్లైమేట్ని బట్టి అండ్ అలాగే మనం యూజ్ చేసే వాటర్ని బట్టి, మనం తీసుకునే ఫుడ్స్ని బట్టి హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతుంటుంది. కాబట్టి అది ఏ సొల్యూషన్ వల్ల అనేది చాలామంది ఐడెంటిఫై చేయలేకపోవచ్చు. అప్పుడు మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా అండ్ స్ట్రెంగ్తెన్గా అవ్వడానికి ఈ Mamaearth hair growth scalp serum అనేది మనకి చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు ఎప్పుడైతే ఫ్రీ టైం దొరుకుతుందో ఆ టైంలో మనం కంప్లీట్గా హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. I mean మనకి ఎక్కడైతే హెయిర్ అనేది చాలా పల్చగా ఉంటుందో అండ్ అలాగే మనకి హెయిర్ లైన్ అనేది ఎక్కడ కనిపిస్తుందో హెయిర్ లైన్ అనేది అండ్ అలాగే బేబీ హెయిర్ అనేది ఎక్కడైతే ఉండదో సో అప్పుడు మనం కంప్లీట్గా ఎక్కడెక్కడైతే హెయిర్ పల్చగా ఉందో డెఫినెట్గా మనం అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది అప్లై చేసుకున్న తర్వాత కంప్లీట్గా హెయిర్ వాష్ చేయాల్సిన అవసరం లేదండి. సో మనం ఎందుకంటే ఇది మనం ఆయిల్ అప్లై చేసుకున్నట్టు కానీ అండ్ షాంపూ అప్లై చేసుకొని కండిషనర్ అప్లై చేసుకొని మనం అదంతా పెద్ద ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడైతే టీవీ చూస్తున్నో అండ్ పిల్లలతో ఆడుతునో మీకు ఎప్పుడైతే ఫ్రీ టైం దొరుకుతుందో ఆ టైంలో జస్ట్ మీ హెయిర్ లైన్కి ఈ విధంగా అప్లై చేసేసి కొంచెం మసాజ్ ఇచ్చి దాన్ని అలాగే వదిలేసేయచ్చు. అండ్ మీకు ఎప్పుడైతే టైం దొరుకుతుందో అప్పుడు హ్యాపీగా షాంపూ కండిషనర్ యూస్ చేసేసి హెయిర్ వాష్ అయితే చేసుకోవచ్చు. త్రీ మంత్స్లో బేబీ హెయిర్ అనేది స్టార్ట్ అవ్వడమే కాకుండా మీ హెయిర్ ఎప్పటికప్పుడు షైనీగా చేంజ్ అవుతూ ఉంటుంది. మామా ఎర్త్ అనేది ప్యూర్లీ ఇండియన్ బ్రాండ్ అండి. అండ్ అలాగే ఇది మనకి ప్లాస్టిక్ పాజిటివ్ కూడా. ఇవి వాడటం వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అండ్ అలాగే ఇది మనం రోజు యూజ్ చేసినా కూడా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని అండ్ దీంట్లో ఎలాంటి హార్మ్ఫుల్ కెమికల్స్ లేవని సేఫ్ సర్టిఫై కూడా చేయబడింది. ఈ మామా ఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఆఫ్లైన్ అయితే కనుక మనకి ఎక్కడ మెడికల్ స్టోర్స్లో అయినా కాస్మెటిక్స్ జనరల్ స్టోర్స్లో అయినా కూడా హ్యాపీగా మనం వీటిని పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో కనుక పర్చేస్ చేసుకోవాలని అనుకుంటే మామా ఎర్త్ వెబ్సైట్లో కానివ్వండి, మామా ఎర్త్ యాప్లో కానివ్వండి, లేదంటే Amazon, Nykaa, Flipkart, Purplle, so ఈ విధంగా ఈ వెబ్సైట్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. ఈ హెయిర్ ఫాల్ జర్నీని స్టాప్ చేయడానికి మనం ఓన్లీ స్కాల్ప్ సెరమ్ని యూజ్ చేస్తే అయితే సరిపోదన్నమాట. మీరు స్కాల్ప్ సెరమ్ని యూజ్ చేసిన తర్వాత కూడా weekly twice or thrice hair అయితే వాష్ చేస్తూ ఉంటారు కదా, సో అప్పుడు ఈ rosemary shampoo and rosemary conditioner so ఈ విధంగా యూజ్ చేయడం ద్వారా హెయిర్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ అలాగే హెయిర్ అనేది షైనీగా అవ్వడానికి అండ్ హెయిర్ అనేది స్మూత్గా అవ్వడానికి మనకి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. ఈ rosemary hair fall shampoo and rosemary anti hair fall conditioner ఇవి యూస్ చేసుకోవడానికి మనకి వీక్లీ ట్వైస్ are thrice అయితే యూస్ చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటుగా మన హెయిర్ అనేది స్ట్రాంగ్ అండ్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి scalp serum and shampoo conditioner ఇవి మూడు కూడా మనకి చాలా అవసరం అనమాట.
Rosemary మన నిజంగా మన స్కాల్ప్కి ఎంతగానో హెల్ప్ చేస్తుంది. డాండ్రఫ్ని కంప్లీట్గా తగ్గిస్తుంది. అండ్ అలాగే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. రూట్స్ దగ్గర నుంచి హెయిర్ అనేది స్ట్రాంగ్ అవ్వడానికి ఎంతగానో హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీరు మామా ఎర్త్ వెబ్సైట్లో కాకుండా మామా ఎర్త్ యాప్లో కానీ ఆ విధంగా పర్చేస్ చేసుకోవాలని అనుకుంటే ఇందూర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ని కనుక యూస్ చేసినట్టయితే మీరు మామూలుగా పర్చేస్ చేసేదానికన్నా కూడా మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే లభిస్తుంది. డిస్క్రిప్షన్స్లో అన్ని లింక్స్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. హ్యాపీగా మీరు ఏ వెబ్సైట్లో కావాలని అనుకున్నా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్లైన్ విజిట్ అయినా కూడా మనకి ఎక్కడైనా కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. చూసారు కదండి, ఈ rosemary extracts, use rosemary oil, rosemary shampoo, conditioner, serum ఈ విధంగా ఏ విధంగా వాడాలి ఏంటి అనేది మీకైతే ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. అండ్ అలాగే హెయిర్కి ఏ యూజ్ చేయడం వల్ల మనకి ఎంత బెనిఫిట్స్ ఉన్నాయో కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో హ్యాపీగా షేర్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరిన్ని మంచి ఇన్ఫర్మేషన్స్తో మళ్ళీ మేము ముందుంటాను. అంతవరకు take care guys, love you all, bye.